హాయ్ అండి. నిల్వ ఉండే నిమ్మ పచ్చడి, అట్లాగే హెల్త్కి మంచిదైన నిమ్మ పచ్చడి చాలా ఈజీగా కొత్త వారన్నా పెట్టే పద్ధతిలో చూసేద్దాం చూడండి. చూడండి చూస్తాక ఎంత బాగుందో. వేడివేడి అన్నంలో అలా కలుపుకు తింటే చాలా బాగుంటుంది కదా. రోజు రైస్లో మనం తింటే ఇమ్యూనిటీ అనేది కూడా పెరుగుతుంది మనకి. దీనికి కావాల్సిన నేను పది నిమ్మకాయలు అనేది తీసుకున్నానండి. ఈ నిమ్మకాయలు మా చెట్టువేనండి, నిమ్మ చెట్టువి పది నిమ్మకాయలు. అట్లాగే రసం పిండటానికేమో ఒక ఆరు కాయలండి. మనం ఎన్ని కాయలు నిమ్మకాయలు తీసుకుంటామో దాంట్లో సగం కాయలు రసం పిండుతాకుంటే బాగుంటుంది. దానిపైన ఎక్కువ ఉన్నా పర్లేదు, రసం పిండే కాయలు కాస్త డాగున్నా పర్లేదు, పైన రసం తీసేసుకుంటాం కాబట్టి. వీటిని శుభ్రంగా కడిగేసానండి. తర్వాత మెత్తని కాటన్ క్లాత్తో తడి లేకుండా తుడిచేసుకొని రూమ్లో కాసేపు ఒక పావు గంట అరగంట అట్లా వదిలేస్తే దాని మీద ఉన్న చెమ్మ అంతే పోతుంది, పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు నిమ్మకాయని ఇలా నిలువుగా కొయ్యండి, అడ్డంగా కాకుండా నిలువుగా కోసి ఆ నిలువు వద్దనే నాలుగు ముక్కలు చేయండి. ఈ నిమ్మకాయను వచ్చేసి నేను ఎనిమిది ఎనిమిది ముక్కలు అయితే చేశాను. ఒకవేళ పెద్దది కావాలనుకుంటే పెద్ద ముక్క ఉంచేసుకోండి. మీకు నేనైతే ఈ సైజ్ అయితే పెట్టడం జరిగింది. నిమ్మకాయ పిక్కలు అనేది కూడా తీసేసుకోండి. ఇట్లాగా ఈ సైజ్ అయితే చక్కగా సరిపోతుంది మనకి. అట్లాగే కాయలన్నింటిని కూడా మనం నిలువుగా పెట్టి మళ్ళీ అడ్డంగా పెట్టి కోసేసి అందులో ఉన్న పిక్కలన్నింటినీ కూడా తీసేసుకోండి. ఈ సైజ్ అయితే చక్క నిమ్మ చెక్క మనం తింటాక కూడా చాలా బాగుంటుందండి. పిక్కలు ఉంచితే పచ్చడి పాడవుతుంది కూడా అండి, పిక్కలు తీసేసుకోండి. చూపించే విధంగా ఇలాగ అన్నీ నేను కట్ చేయడం జరిగింది. మీకు పెద్ద ముక్క కావాలంటే ఉంచుకోండి, కొన్ని ఏమో రసానికి చూడండి ఇవి చూపించినట్లు. ఇప్పుడు కలిపేసుకుందాం చూడండి. ఒక డబ్బాలో ఇప్పుడు కట్ చేసిన ముక్కలన్నీ మనం యాడ్ చేసేసుకుందాము. అన్నీ యాడ్ చేసేసిన తర్వాత ఒక స్పూన్ పసుపు అనేది మనం యాడ్ చేసుకుందామండి. ఒక స్పూన్ సరిపోతుంది పది నిమ్మకాయలకి. అట్లాగే వంద గ్రాములు ఉప్పు తీసుకున్నానండి. వంద గ్రాములు వేయలేదు, కాస్త తగ్గించాను నేను, సరిపోతే తర్వాత వేద్దామని కొద్దిగా తగ్గించి మీరు చూసారు చూసారా ఆ బౌల్లో కాస్త తగ్గించాను. అట్లాగే మనం కట్ చేసి ఉంచుకున్నాను చూసారా నిమ్మ రసానికి సరిపడా నిమ్మకాయలు, వాటిని మనం రసం చేసేసుకుందాము. ఇలా ఫోల్డింగ్గా కూడా పెట్టి చేయండి, రసం ఏమైనా ఉంటే మనం బయటకు వచ్చేస్తుంది చక్కగా. ఇట్లాగా రసాన్ని అంతటిని మనం పిండేసుకుందామండి. ఇలా కలిపేసుకుందామండి చక్క. చూసారు రసం అంతా పిండేసిన తర్వాత మనకి ఇట్లా వచ్చింది. అలాగ ముక్కలు చక్క అందులో మునిగేంత రసం వచ్చింది కదండి. వీటిని మనం ఇప్పుడు జాడీలో పెట్టేసుకుందాము. టైట్గా ఉండే దాంట్లో దేంట్లో అన్నా పర్లేదు. ఈ జాడీ మాది తరతరాల నుంచి వస్తున్న జాడీ అండి, మూత అయితే పగిలిపోయింది. ఈ జార్లో అనేది నేను వేయడం జరుగుతుందండి.
పచ్చడిని అంతటిని మనం అందులో మనం ఊరబెట్టుకున్న వీటన్నిటిని కూడా నిమ్మకాయ ఉప్పు వేసుకున్న వాటిలన్నింటిని పసుపు వేసుకున్న వాటిని మనం జాడీలో వేసుకొని మూత పెట్టేసుకుందామండి. గట్టిగా టైట్గా మూత పెట్టుకొని ఓ మూడు రోజులు ఊరితే నిమ్మ పచ్చడి అనేది చాలా టేస్ట్ బాగుంటుందండి. ఊరితే కదా చక్కగా ఇట్లాగా రోజుకొకసారి తీసి కలుపుకుంటూ ఉండండి. పైన ఏమి కట్టు అడుగున ఉప్పు పేరిపోకుండా చక్కగా మధ్యలో తీసి కలిపాను చూసారా. ఇదంతా కలిపితే చక్కగా ఇదైతే మనకి మూడో రోజుకి చక్కగా ఇట్లా వచ్చేసింది చూడండి. థిక్నెస్ అనేది మనకు వచ్చేసింది. గ్రేవీ అనేది చక్కగా వాటర్ అంతా నిమ్మ ముక్క అనేది ఊరి మొత్తం ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని మనం నిల్వ ఉండాలంటే అండి మనం చక్కగా ఎండబెట్టుకుంటే మంచి పద్ధతి అండి. ఒక కవర్ వేసుకొని దాని మీద నిమ్మ ముక్కలు అనేసి చేతితో అలా అట్లా పిండేసేసేయండి. మరీ మెత్తగా అవసరం లేదు, అట్లా అంత జ్యూస్ వచ్చేంతవరకు కాస్త పిండి మొత్తం అంతా పిండేసేయండి. ఇలా మనం ఎండబెట్టుకోవడం వల్ల మనకి వాటిలో ఏ చెమ్మ ఉన్నా సరే పోయి మనకి పచ్చడి చాలా నాళ్ళు నిల్వ అనేది ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, బూజు పట్టదు కూడా. ఇప్పుడు జ్యూస్ని కూడా మనం తీసి పక్కన పెట్టుకుందాము. తీసేసాం చూసారా జ్యూస్ని కూడా. ఇప్పుడు రెండింటిని కలిపి మనం ఎండలో ఎండబెట్టిన తర్వాత ఒక రోజంతా ఉంచేసానండి అండి. సాయంత్రం నుంచి తీసుకొచ్చేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చడి అనేది మనం కలిపేసుకోవచ్చండి. నిమ్మ ముక్కలు అనేవి చక్కగా తడి లేకుండా చక్కగా ఆరిని చూసారా, కొద్ది కొద్దిగా ఉన్నా పర్లేదు, ఆ జ్యూస్ కూడా థిక్నెస్ వచ్చింది మనకి. ఇప్పుడు మనం ఇందులో వేసేసుకొని ఆ ముక్కల్ని కలిపేసుకుందామండి. ఈ ముక్కలన్నీ కూడా మనము ఆ మిగిలిన జ్యూస్లో వేసేసుకొని మనం తీసిన రసం దాంట్లో వేసేసుకొని కలిపేసుకుందాము. జ్యూస్ అంతా ముక్కలకి కలిపేటట్టు పట్టేటట్టు చక్కగా కలిపేసుకోండి, ముక్క మునిగేటట్టు. ముక్కలన్నీ ఎండినాయి కదండి, వాటన్నిటికి మళ్ళీ జ్యూస్ అంతా పట్టేటట్టు మనం చక్కగా ఆ గ్రేవీ అనేది పట్టేటట్టు చక్కగా కలిపేసుకోండి. ఇలా ముక్కలు ఎండబెట్టడం వల్ల నిలవే కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి పచ్చడిది. ఇప్పుడు మనం అందులో కావాల్సినవి రెండు స్పూన్లు మెంతులు ఆవాలు వేసుకోండి. రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు. వీటన్నిటిని సిమ్లో పెట్టి చక్కగా లైట్గా వేపుకోండి. చక్కగా వేగిన తర్వాత గిన్నెలో తీసి చల్లారి పెట్టుకున్న తర్వాత పొడి చేసేసుకుందాం. వాటిని చల్లారనివ్వాలి. చల్లారాక పొడి చేసుకోండి. ఇదిగోండి ఇలా అయింది పొడి. ఈ పొడి అనేది ఇప్పుడు మనం కలుపుకున్న దాంట్లోని వేసేసుకొని ఆ నిమ్మ దాంట్లో కలిపేసుకుందామండి పచ్చడిలో. పచ్చడి చాలా టేస్ట్ వచ్చిద్దండి ఇలాగ ఆవాలు తర్వాత మెంతులు ఇలా యాడ్ చేసుకుంటే. తాలింపు పెట్టేసుకుందాం ఇంకా పచ్చడిని. నూనె వంద గ్రాముల నూనె అనేది వేసానండి. నిమ్మ పచ్చడిలోకి నూనె ఎక్కువ అవసరం లేదు. వెల్లుల్లిపాయలు ఒక పది పదిహేను అలా పలుకుల్లా వేసేసుకోండి, తొక్కలు తీసేసి. అలాగే కరివేపాకు కూడా చక్కగా కడిగేసి ఎండబెట్టుకొని చక్కగా అలా వేసుకుంటే ఇలా ఏగాలండి చక్కగా. మన చేత్తో అంటే అది పొడిలా అయిపోవాలి, క్రిస్పీగా ఏగాలి, అప్పుడు పచ్చడి నిలవ ఉంటుంది. ఇప్పుడు వంద గ్రాములు కారం తీసుకుందామండి. వంద గ్రాములు ఉప్పు తీసుకున్నాం కదా, వంద గ్రాములు కారం అనేది తీసుకుందాము.
యాడ్ చేసుకోండి. కారాన్ని కూడా వందకి కాస్త తక్కువే తీసుకున్నాను, మేము కారం తిన్ తక్కువ తింటాం కాబట్టి. అది మనకి నూనె అనేది చల్లారిన తర్వాత వెయ్యాలండి. నూనె తీసి పక్కన చల్లారి పెట్టిన తర్వాత ఇంగు వేసుకుంటారంటే ఇంగు వేసుకోండి, నా దగ్గర లేదని స్కిప్ చేశాను. తాలింపు వేగిపోయిన తర్వాత నూనె చల్లారిన తర్వాత చేతితో టచ్ చేసి అప్పుడు కారం వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మెంతులు ఇవన్నీ కలుపుకుంచుకున్న నిమ్మకాయ దాన్ని కూడా మనం అందులో యాడ్ చేసేసుకుందాం, ఈ గ్రేవీని కూడా. ఇప్పుడు ఇదంతా కూడా మనం కలిపేసుకుందామండి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. ఈ పచ్చడి అనేది మనకి నిమ్మకాయ పచ్చడి అనేది ప్రిపేర్ అయిపోయింది. చక్కగా చాలా రోజులు నిలవ ఉంటుందండి, నెలలు. మనం నిమ్మ ముక్కలు ఎండబెట్టాం కూడా కాబట్టి చాలా ఈజీ ప్రాసెస్, కొత్త వారన్నా చేసేవచ్చు. చాలా రుచిగా కూడా ఉంటుంది ఈ పచ్చడి అనేది. రోజుకో నిమ్మ పచ్చడి, నిమ్మ నిమ్మకాయ ముక్క వేసుకొని తింటే హెల్త్కి మంచిది కదండి, ఇమ్యూనిటీ కూడా బూస్ట్ అవుతుంది కదా. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి మరిన్ని వీడియోల కోసం. చూడండి, చాలా బాగుంది కదా నిమ్మకాయ పచ్చడి. దీన్ని మనం టైట్గా ఉండే జార్లోకి ఎందులోకైనా తీసేసుకుంటే చక్కగా చాలా నెలలు నిల్వ ఉంటుందండి ఇది. నేను ప్రస్తుతానికి బౌల్లో అయితే తీస్తున్నాను ఈ పచ్చడిని. నాకు ఒక అర కేజీ పచ్చడి దాకా వచ్చిందండి ఆ నిమ్మకాయలకి. మొత్తం రెడీ అయిపోయింది చూసారా పచ్చడి, నోరూరించే నిమ్మకాయ పచ్చడి. ఈ ఈ విధంగా చేయండి, పచ్చ ఖచ్చితంగా పచ్చడి చాలా టేస్ట్ వస్తుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. నిమ్మకాయలు తడి లేకుండా చూసుకుంటే చక్కగా పచ్చడి అనేది చాలా బాగా వస్తుంది. మా చెట్టుకాయలతో నిమ్మకాయ అనేది పచ్చడి ప్రిపేర్ చేస్తానండి. మా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా thanks.